తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపిక క్లైమాక్స్ కు చేరింది. బీజేపీ అధ్యక్ష పదవిపై కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అధ్యక్ష పదవికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నిబంధన లేదని కిషన్ రెడ్డి తెలిపారు. ఎంపీ, ఎమ్మెల్యే ఏ పదవి లేని వారు కూడా అధ్యక్షుడు కావచ్చన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ నెలకొంది. ఈ రేసులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ, రామచంద్రరావు పేర్లు వినిపిస్తున్నాయి. కొందరు ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు కూడా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. ఈ నెలాఖరులోపు కొత్త అధ్యక్షుని పేరు ప్రకటించే అవకాశం ఉంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపిక క్లైమాక్స్ కు చేరింది. బీజేపీ అధ్యక్ష పదవిపై కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అధ్యక్ష పదవికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నిబంధన లేదని కిషన్ రెడ్డి తెలిపారు. ఎంపీ, ఎమ్మెల్యే ఏ పదవి లేని వారు కూడా అధ్యక్షుడు కావచ్చన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ నెలకొంది. ఈ రేసులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ, రామచంద్రరావు పేర్లు వినిపిస్తున్నాయి. కొందరు ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు కూడా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నాయి. ఈ నెలాఖరులోపు కొత్త అధ్యక్షుని పేరు ప్రకటించే అవకాశం ఉంది. ఇక తెలంగాణ కొత్త బీజేపీ అధ్యక్షునికి సంబంధించి మరింత డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు ఫోన్ లైన్ లో. రాజు.
ఎస్ శాలిని, బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు ఎవరు అనేది ఏదైతే సస్పెన్స్ కొనసాగుతోందో ఆ సస్పెన్స్ కూడా ఇంకా కూడా కంటిన్యూ అవుతా ఉంది. అయితే ఆ సస్పెన్స్కు క్లైమాక్స్కి చేరిందన్న విషయం అయితే మాత్రం మనకు నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడిన మాటలు బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. ఈ నెలాఖరులోపు బీజేపీ రాష్ట్ర రథసారథి ఎవరు అనేది అధిష్టానం ప్రకటిస్తుందని చెప్పి కూడా కిషన్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పదవికి అయితే పోటీకైతే విపరీతంగా పార్టీలో నెలకొని ఉంది. ముఖ్యంగా పార్టీలో ఇప్పటికే ఎంపీలుగా గెలిచిన వారు, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ప్రస్తుతం కొనసాగుతున్న వారు, పార్టీ సీనియర్లు, ముఖ్య నాయకులు కూడా చాలామంది కూడా ఈ పదవి కోసం తీవ్రంగా కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ అధిష్టానం ఎవరిని ఎంపిక చేయాలనే విషయంలో తలమునకలై ఉంది. ముఖ్యంగా సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుంటా ఉంది. తెలంగాణలో బీసీ మంత్రంతో ముందుకు వెళ్ళాలా, లేదంటే ఆ జనరల్ అభ్యర్థిని అంటే ఓసీ అభ్యర్థిని నియమించాలా, లేకుంటే ఎవరిని నియమిస్తే పార్టీకి రాబోయే రోజుల్లో ముఖ్యంగా 2028 ఎన్నికలే లక్ష్యంగా తెలంగాణలో అధికారంలోకి రావాలంటే ఎట్లా ముందుకు వెళ్ళాలనే దానిపై అయితే బీజేపీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతుంది. దీనికి సంబంధించి ఏదైతే అధిష్టానం ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అనే దానిపై ఇప్పుడే ఫైనల్గా ఒక నిర్ణయానికైతే ఇంకా దాదాపు రాలేదన్నట్టుగా కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే ఇప్పటికే కొంతమంది పేర్లు షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తూ ఉంది. పోటీలో ప్రముఖంగా ఎంపీ ఈటెల రాజేందర్ పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. ఈటెల రాజేందర్తో పాటు అదే స్థాయిలో ధర్మపురి అరవింద్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పేరు వినిపిస్తూ ఉంది. అదేవిధంగా మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ పేరు వినిపిస్తూ ఉంది. అదేవిధంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నారు. దీనికి తోడు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. అయితే అధిష్టానం మధ్యలో ఎవరున్నారు, ఎవరికి ఇస్తుంది అధిష్టానం ఆ అధ్యక్ష పదవి అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది. నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిన్న మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీ అధ్యక్షునిగా నియమితమయ్యే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయనకు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా పర్వాలేదు అనేదైతే వ్యాఖ్యలు ఉన్నాయో సో అవి ప్రస్తుతం కీలకంగా మారింది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పేసి గత కొన్ని రోజులుగా కూడా ఈటెల రాజేందర్ విషయంలో ఈ మాటలు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సో ఆయన ఈటల రాజేందర్ను దృష్టిలో పెట్టుకునే ఈ వ్యాఖ్యలు చేశారా అన్న ప్రశ్నలు కూడా ప్రస్తుతం ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఒకవేళ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు అంటే మాత్రం అది ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. లేదంటే ధర్మపురి అరవింద్ కూడా అదే స్థాయిలో పోటీ పడతా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఆయన 2 సార్లు ఎంపీగా గెలిచారు. ముఖ్యంగా జాతీయ పసుపు బోర్డు సాధించడంలో తెలంగాణకు ముఖ్యంగా తెలంగాణకు తీసుకురావడంలో ఆయన కృషి చేశారని చెప్పి పార్టీ నేతలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పై దూకుడుగా వెళ్తారు అని కూడా ధర్మపురి అరవింద్ విషయంలో అధిష్టానం ఆలోచన చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మహిళా కోటా విషయంలో డీకే అరుణ, ఎంపీ డీకే అరుణ పోటీ పడుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆమె కూడా మహిళా కోటాలో తమ అభ్యర్థిత్వాన్ని ముఖ్యంగా అధ్యక్ష పదవికి తన పేరును కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధిష్టానాన్ని కోరినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే అధిష్టానం ఏ సమీకరణాలను బేరీజు వేసుకుని అధ్యక్షుని ఎంపిక చేస్తుందన్నది మాత్రం ఒక ఉత్కంఠ అయితే ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది. బీజేపీ ఇప్పటికే అధిష్టానం అయితే ఈ నెలాఖరులోగా అధ్యక్షుని ఎంపిక చేయాలని మాత్రం ఒక పట్టుదలతో ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే పోటీలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళను షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఫైనల్గా ఎవరి పేరు అనౌన్స్ చేస్తుంది అని మాత్రం ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర సీనియర్ నాయకులు కావచ్చు, చాలామంది కూడా ఈ యొక్క పదవిపై ఆశలు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే ఏదైతే సభ్యత్వ నమోదు బీజేపీ పూర్తయింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బూత్ కమిటీలు కూడా పూర్తయ్యాయి, మండల కమిటీలు పూర్తయ్యాయి. ఇప్పటికే మరొక 4-5 రోజుల్లో కూడా జిల్లా కమిటీలు కూడా పూర్తి కాబోతా ఉన్నాయి. జిల్లా కమిటీలు పూర్తయిన తర్వాత జిల్లా కమిటీ అధ్యక్షులందరూ కూడా ఈ యొక్క అధ్యక్షుడిని ఎన్నుకుంటారు అని చెప్పి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా అధిష్టానం ఎవరి పేరు సూచిస్తుందో అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ముఖ్యంగా ఫైనల్గా ఇప్పటికే కొంతమంది పేర్లు అయితే షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. షార్ట్ లిస్ట్లో ఈటల రాజేందర్, అదేవిధంగా ధర్మపురి అరవింద్, డీకే అరుణ, మాజీ ఎమ్మెల్సీ రామచంద్ర, ఈ నలుగురు పేర్లు ఇప్పటికే షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. మరి అధిష్టానం ఎవరిని నియమించబోతా ఉంది అన్న ఉత్కంఠ మాత్రం ఇంకా కూడా కొనసాగుతోంది. ఖచ్చితంగా జనవరి నెలాఖరులోపే కొత్త అధ్యక్షుని ఎంపిక ఉంటుంది అని చెప్పి మాత్రం పార్టీ నుంచి అయితే ఇప్పటికైతే లీకులు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొత్త అధ్యక్షుని సారథ్యంలోనే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ ఇప్పటికే నిర్ణయించుకుంది. కాబట్టి కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత పార్టీలో ఖచ్చితంగా జోష్ పెరుగుతుందని పార్టీ క్యాడర్ కూడా భావిస్తూ ఉంది. దీనికి తోడు ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టి ఏడాది పూర్తయింది. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీజేపీ ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత వచ్చే మున్సిపాలిటీలు, ఆ తర్వాత 2028 లక్ష్యంగా బీజేపీ పెట్టుకుని అయితే పనిచేస్తా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అధ్యక్ష పదవి రేసులో మాత్రం ఇప్పటికే బీజేపీ అధిష్టానం అయితే పేర్లను షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరో 4-5 రోజుల్లోనే అధ్యక్షుడి ఏదైతే ప్రకటన, అధ్యక్షుని పేరు ప్రకటన చేసే విషయం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.